బ్రో, లంచ్ చేద్దాం. నేను మా బుజ్జి తినేస్తున్నాం బ్రో, మీరు తినేయండి. తలిపేసేవా కొంచెం. ఓ ఆ బుజ్జి, మా వాళ్ళు సినిమా టికెట్లు బుక్ చేశారు. నీకు రెండు షర్ట్లు పంపించాను. ఆ రెండిట్లో ఏదేసుకోను? రెడ్డా? రే, సినిమా టైం అయిపోతుందిరా. సినిమాకి వెళ్ళి వీడియో కాల్ చేస్తాను, ఇద్దరం కలిపి ఒకేసారి చూద్దాం సినిమా, ఓకేనా? Bye bye. ఆడి ముఖానికి గర్ల్ ఫ్రెండా? వనం విడిచిన పక్షి జనం విడిచిన మనిషిలాగా ఆడి లోకంలో ఆడు ఉంటాడు. సారీ బ్రో, మాట్లాడుకో, బయటికి పోతానులే అన్నాడు. బ్రో, బుజ్జి వాళ్ళ మదర్కి హెల్త్ బాగాలేదంట. తెలుసురా, హెల్త్ బాగాలేదని చెప్తుంటే ఫోన్ మాట్లాడుకుంటావేంటి నువ్వు? ఒక నిమిషం ఆగే, మళ్ళీ ఫోన్ చేస్తాను. ఏంట్రా నీ బాధ? Last time NRI health insurance గురించి చెప్పాను, గుర్తుందా నీకు? మా బుజ్జి వాళ్ళ అమ్మగారికి అది తీసుకుంది. దాంతో ఆవిడకి సర్జరీ జరిగి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి కూడా వచ్చేసారు. అవునా? ఆ విషయం చెప్పడానికి ఆ పిల్ల ఫోన్ చేసింది ఇప్పుడు. ఈ ఎన్ఆర్ఐ హెల్త్ ఇన్సూరెన్స్తో ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్స్ కూడా డే వన్ నుంచి కవర్ అవుతాయి. మంత్లీ 800 నుంచి 1000 రూపీస్ ప్రీమియం కడితే కోట్లలో కవరేజ్ వస్తుంది. నీకు ఒక రిలేషన్షిప్ మేనేజర్ని ఇచ్చి 30 మినిట్స్ లోపలనే క్లెయిమ్ సపోర్ట్ని కూడా ఇస్తారు. ఈ ఎన్ఆర్ఐ హెల్త్ ఇన్సూరెన్స్తో నీకు 18% జీఎస్టీ నుంచి ఎగ్జెంప్షన్ కూడా లభిస్తుంది. అబ్బే, ఇంకో విషయం తెలుసా? ఎన్ఆర్ఐ అకౌంట్ నుంచి పే చేసి యాన్యువల్ పేమెంట్ ప్లాన్ కనుక చూస్ చేసుకుంటే 25% డిస్కౌంట్ కూడా వస్తుంది. మిగతా ఇంటర్నేషనల్ ప్లాన్స్తో కంపేర్ చేస్తే ఇది 35% తక్కువ. ఓకే, లింక్ నా బయోలో ఉంది. టాప్ ఇన్సూరెన్స్ నుంచి కంపేర్ చేసి మీకు నచ్చిన బెస్ట్ ప్లాన్ని సెలెక్ట్ చేసుకోండి.